బాగ్ అంబర్పేట డివిజన్ పరిధిలోని వైభవ్ నగర్ కాలనీలో నూతనంగా అభివృద్ధి చేసిన వైభవ్ నగర్ పార్క్‌ను అంబర్పేట నియోజకవర్గ శాసనసభ్యుడు కాలేరు వెంకటేష్ స్థానిక కార్పొరేటర్ పద్మా వెంకటరెడ్డితో కలిసి ప్రారంభించారు. వైభవ్ నగర్ పార్కు పూర్వవైభవం తీసుకురావాలనే లక్ష్యంతో సుమారు 78 లక్షల వ్యయంతో పార్క్ అభివృద్ధి పనులు చేపట్టగా ఈ పనులకు ఎమ్మెల్యే ప్రత్యేకంగా చొరవ చూపించి పూర్తి సహకారం అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ మాట్లాడుతూ అంబర్పేట నియోజకవర్గంలో ప్రజలకు ఆహ్లాదకరమైన వాతావరణం కల్పించే మరో అద్భుతమైన ఉద్యానం ప్రారంభమవడం ఎంతో ఆనందంగా ఉందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షులు చంద్రమోహన్, అధికారులు UBD manager Dheeraj, Sridhar, working president Ravi తదితరులు పాల్గొన్నారు.
సరే సరే, చివరిగా ఈ బోర్డు ఇనాగ్రేషన్ అయినాక మీరు ఇక్కడ రండి, మళ్ళీ బయట
మనో వేదామృతేన రుధాన్మపురే తస్మై నకారాయ వై నమో నమః. యజమానస్యాభివృద్ధ్యతముఖ్యాదినమదేవ్యాభివృద్ధ్యతే మాఘమాసే పర్వదినమే కూష్మాండం కృత్వా. మరి అటు కూడా తిప్పండి ఉల్టా. దేవా ఇమం దేవా పృథివే పుస్తేజ వాయురాగాయ జమునే దేవస్య గృహే ముని వసంతి వసంతి దేవస్య గృహే ముని ఆనందం తద్భరానందం యజమానస్య దేవతా ప్రీతయే కూష్మాండం బలిదానం కృత్వే. కిందికి కిందికి కార్పెట్ మీద కొట్టండి, గట్టి కొట్టండి, ఇట్లా పట్టుకోండి, ఇట్లా పట్టుకో, కొట్టు కొట్టు.
ఒకటే దెబ్బకు
కూష్మాండం బలిదానార్థం తుభ్యమహం కొట్టండి.
ఇది పెట్టకూడదు అట్లా.
పెట్టాలి, అది కూడా ఇక్కడ ఇయ్యండి సార్, ఇక్కడ ఇయ్యండి సార్.
మళ్ళీ బండి అక్కడ తీసుకో బాబు.
పంతులు గారు పసుపు పెట్టేసి ఈ అగరబత్తులు అక్కడ చెక్కేసేయండి.
ఇక్కడ శిలాఫలకం చెప్పి మొదలు
తుభ్యమహం సంపరదే నమో నమస్కారాన్ని నమస్కారం ప్రీరాజ.
శిలాఫలకం కట్టి తీసుకో.
మొత్తం ఓకే ఫైన్. కొంచెం
మొదలు ఫోటోలు తీసుకో, తర్వాత నీ ఫైల్ చూపి. జై
క్లాప్స్.
Beautiful inauguration.
Friends
gym దగ్గరికి వెళ్ళి
సరే
సాయి గారు మీరు రావాలి సార్. సార్ రాజమౌళి సార్ రండి రండి అన్న, కొంచెం జరగండి అందరూ జరిగితే వాళ్ళతో సార్
వెనకరా అన్న. ఓకే కొంచెం
అమ్మ నువ్వు పక్కకు
చూడండి సార్.
అదన్న కొటేషన్ భలే ఉంటాయి.
మరి చెప్తాలే దేవుళ్ళే బాబు, పొద్దుగాల లేచి వాళ్ళ తర్వాతనే ఎవడైనా.
3 రోజులు ఏర్పడుతుంది.
స్వీపర్స్. అమ్మ ఇక్కడ చూడు.
కొంచెం బ్యాక్.
ఓకే ఓకే, నెక్స్ట్ కూడా తీద్దాం.
పారిశుద్ధ్యానికి మనం పాటుపడాలని చెప్పిన విషయాన్ని సార్కు తెలుసు. దాన్ని ఖచ్చితంగా నెరవేరుస్తారని చెప్పి కొన్ని బస్తీలు ఉన్నాయి. చాలా ఇబ్బందికరమైన విషయం ఏంటంటే సీసీ కెమెరాలు మనకు చిన్న వస్తువు పక్కకేస్తే అది తెల్లారికల్లా కనిపించదు. ఆ విధంగా మనం ఆల్మోస్ట్ అయిపోతాయి. కాబట్టి ఇవన్నీ మేము వచ్చినప్పుడల్లా సార్కి ఇవి.